ఛానల్కి లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా. NDA గెలిచింది బీహార్లో, వాళ్ళ కోసం కంగ్రాచులేషన్స్ అని ఒక్క కామెంట్ చేయండి చాలు. NDA పక్షాలన్నిటికీ బలాన్ని చేకూర్చేలాగా ఒక్క కామెంట్, కంగ్రాచులేషన్స్ NDA అని ఒక్క కామెంట్ చేయండి చాలు. కనీసం 1000 కామెంట్లు నేను టార్గెట్ పెట్టుకున్నా, దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వెళ్ళిపోండి. అబ్బా కామెంటే కదా ఇటు చంపేస్తున్నాడు అనుకోకండి, నాకు చాలా ఇంపార్టెంట్ మీరు ఇచ్చే కామెంట్, కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. సో ఒక్క కామెంట్ కంగ్రాచులేషన్స్ NDA అని కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఎప్పుడైనా మనం ఒక బిగ్ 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 పరీక్ష రాసి పాస్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటూ ఉంటారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది రాజకీయాలు, ఈ దేశ రాజకీయాల్లో? అయితే రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట నెక్స్ట్ ఏంటి అనేది. భారతీయ జనతా పార్టీ యొక్క ఎన్నికల యంత్రాంగం ఏదైతే ఉందో, ఎన్నికల వ్యవస్థ ఏదైతే ఉందో, పార్టీ యొక్క ఆర్గనైజేషన్ వ్యవస్థ, ఈ మొత్తం వ్యవస్థకి బీహార్ ఎన్నికలు పూర్తయిపోయి నెక్స్ట్ ఏంటి అనేటువంటి దాని మీద వాళ్ళు టార్గెట్ పెట్టారు. బీహార్ ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించడం, తిరుగులేనటువంటి విజయాన్ని సాధించడం, చరిత్రని తిరగదాసే విజయాన్ని సాధించడం, అంటే అధికారిక విపక్ష హోదా కూడా లేకుండా విపక్షాన్ని తొక్కేయడం, మిత్రపక్షాలతో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని NDA కూటమి ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ ఇతరత్ర పార్టీలు రెండంకెల స్థాయికి కూడా రానటువంటి సిచ్యువేషన్. సో కొంతవరకు ముస్లిం మెజారిటీ ఏరియాలో వేరే పార్టీస్ పెర్ఫామ్ చేసే, కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎన్నికల వ్యూహకర్తలు కానీ, బ్యాక్రూమ్ బాయ్స్ కానీ, వ్యూహరచన చేసే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా గత కొద్ది కాలంగా పూర్తిగా బీహార్లోనే ఎక్కువగా ఉండి ఫోకస్ చేశారు. బీహార్ తర్వాత వాళ్ళ ముందున్నటువంటి టార్గెట్, ఇమ్మీడియట్ టార్గెట్ వాళ్ళకి వచ్చే ఏడాది ఎన్నికలు జరగబోయేటువంటి ప్రాంతం 5 రాష్ట్రాలు, 4 రాష్ట్రాలు, ఒక యూనియన్ టెరిటరీ ఉంది. bjpకి బిగ్గెస్ట్ టార్గెట్ అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి వాళ్ళ యొక్క ప్లాన్ అనే దాని మీద వాళ్ళు ఆల్రెడీ సిద్ధపడుతున్నారు. సో నెక్స్ట్ టార్గెట్ ఈ 4 రాష్ట్రాలు, ఒక యూనియన్ టెరిటరీ, సో 5 రాష్ట్రాలు. పుదుచ్చేరి అనేది అక్కడ యూనియన్ టెరిటరీ లిస్ట్లో, ఇక్కడ ఆల్రెడీ bjp అక్కడ చిన్న ప్లేయర్ అని చెప్పుకోవాలి. 30 సీట్లు మాత్రమే ఉన్నటువంటి పుదుచ్చేరి అసెంబ్లీకి, యూనియన్ టెరిటరీకి కేంద్రపాలిత ప్రాంతం అది, అక్కడ ఎన్నికలు ఉన్నాయి. సో దానికన్నా ముఖ్యమైనటువంటి ఎన్నికలు ఇమ్మీడియట్గా ఉన్నవి, అన్నిటికంటే ముందు జరిగేటువంటివి వెస్ట్ బెంగాల్లో జరగబోతున్నాయి. సో పశ్చిమ బెంగాల్ bjpకి అందని ద్రాక్షగా ఎప్పటి నుంచో మిగిలిపోయింది. దాదాపు గత అసెంబ్లీ ఎన్నికల్లో bjp చాలా ప్రయత్నాలు చేసింది, అంటే పెద్ద ఎత్తునగా గట్టిగా ప్లాన్ చేసింది. కానీ తృణమూల్ కాంగ్రెస్ కూటమి అక్కడ విజయం సాధించింది. 290కి పైబడి ఎమ్మెల్యే సీట్లు ఉన్నటువంటి పెద్ద రాష్ట్రాల్లో ఒకటైన పశ్చిమ బెంగాల్లో bjp గెలవాలి అనేది వ్యూహకర్తల యొక్క కల. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ 2011 నుంచి ఆమె గెలుస్తూనే గెలుస్తూనే వస్తున్నారు. ఈసారి ఆమెను ఛాలెంజ్ చేసేందుకు పెద్ద ఎత్తున bjp ప్రయత్నం చేస్తుంది. bjp వ్యూహ రచన చేసేటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, దానికి సంబంధించినటువంటి స్ట్రాటజిస్టులు అందరూ కూడా వాళ్ళ దృష్టి బెంగాల్ మీద పెట్టారు. అంటే బెంగాల్లో bjpకి నల్లేరు మీద నడకైతే అయ్యే పరిస్థితి లేదు డెఫినెట్లీ. బీహార్లో కూడా నిజానికి అంత ఈజీ థింగ్ ఏం కాదు. 80 సీట్ల వరకు ముస్లిం ప్లస్ యాదవ్ ఓట్లు కలిసి ఉంటే గనక ఆర్జేడీ ఘన విజయం సాధించేటువంటి అవకాశం ఉందని భావించారు. గట్టి కష్టం అనుకున్నటువంటి సిచ్యువేషన్లో కూడా bjp దాన్ని అధిగమించగలిగింది. అత్యధిక సీట్లలో మిత్రపక్షాలు bjp, MY combination bjp ముందు ఎందుకు పనికిరాదని ప్రూవ్ అయింది. సో బెంగాల్లో అంతకంటే పెద్ద ఛాలెంజ్ ఉంది. బెంగాల్లో ఉన్నటువంటి 292 అసెంబ్లీ సీట్లలో కూడా దాదాపు మీకు 70-75 సీట్ల వరకు కేవలం ముస్లిం అభ్యర్థులు మాత్రమే పోటీకి దిగగలిగేటువంటి నియోజకవర్గాలు. హిందువులు దాదాపు ఈ ప్రాంతాల్లో మైనారిటీలుగా ఉంటారు. సో ముస్లిం అభ్యర్థులు మాత్రమే ఎన్నికల్లో పోటీగా ఉండే పరిస్థితి ఉంది. పెద్దగా ఓట్లు వచ్చే అవకాశమే లేదు ఆ ప్రాంతాల్లో. సో bjp ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ప్రయత్నించినట్లయితే -75తో తన స్కోర్ను ప్రారంభించాల్సి ఉంటుంది. అంటే ఈ 70-75 సీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి బీజేపీకి అక్కడ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ 75ను మైనస్ చేసుకుని పోటీ చేయాల్సి ఉంటుంది. సో మిగిలినటువంటి 220 సీట్లు లేదా 15 సీట్లు ఏవైతే ఉంటాయో వాటిలో మాత్రమే 145, 147 సీట్లను ఎంచుకోవాల్సి ఉంటుంది. సో హై స్ట్రైక్ రేట్ అనేది bjp ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవల జరిగినటువంటి ఉప ఎన్నికల్లో హిందూ ఓట్ల యొక్క కన్సాలిడేషన్ జరిగింది. ఓడిపోయినా కూడా 70% హిందూ ఓట్లు పడ్డాయి బీజేపీకి గత ఎన్నికల్లో. సో హిందూ కన్సాలిడేషన్ కనుక ఇదే లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే, వ్యూహరచన సరిగ్గా జరిగితే మాత్రం ఖచ్చితంగా ఎన్నికల్లో గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. సో అమిత్ షా రాబోయే కొద్ది రోజుల్లో బెంగాల్లోనే మకాం పెట్టి హోంమంత్రిత్వ శాఖను కూడా అక్కడి నుంచి నడిపించాలనేటువంటి ప్లాన్లో ఆయన ఉన్నట్టుగా bjp వ్యూహకర్తలు చెప్తున్నారు. అదే కనుక జరిగితే ఈసారి ఎన్నికలు చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. సో దాని తర్వాత ఎన్నిక అస్సాంలో ఉండబోతుంది. 126 అసెంబ్లీ స్థానం ఉన్నటువంటి ఇక్కడ బంగ్లాదేశీ చొరబాటుదారులు ఆ మూలానికి చెందిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పేటువంటి ప్రాంతం. ఈ రెండు కూడా బిగ్గెస్ట్ స్ట్రాంగెస్ట్ టార్గెట్స్గా bjp ఇప్పుడే రంగంలో దిగుతోంది. తద్వారా ఖచ్చితంగా ఆ ఎలక్షన్ టైంకి ఖచ్చితంగా గెలిచి తీరతాం అనేటువంటి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్తో, ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో bjp ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది.